హలో అండి, ఈ బంతిపూను ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. దీనికోసం నేను ఇక్కడ green and yellow colour woollen తీసుకున్నాను. ఇలాగ ఉలన్ తీసుకొని రెండు వేళ్ళకి ఇలా చుట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా రెండు వేళ్ళకి ఇలాగే ఉలన్ చుట్టుకోవాలి. ఇలా కొంచెం ఎక్కువగా చుట్టుకున్న తర్వాత ఈ కలర్ని కట్ చేసుకోవాలి. తర్వాత గ్రీన్ కలర్ కూడా ఇలాగే చుట్టుకోవాలి. ఎల్లో కలర్ కంటే కొంచెం తక్కువగా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక పీస్ తీసి పెట్టుకున్నాం కదా, దానిని ఇలాగ ఈ రెండింటిని ముడి వేసుకునేదానికి యూస్ చేసుకోవాలి. ఇలా ఈ గ్రీన్ కలర్ పీస్ని ఈ రెండింటి మధ్యలో నుంచి ముడి వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా పెట్టుకొని బయటికి లాగాలి. ఇలా ఈ రెండింటిని ముడి వేసుకోవాలి. ఒకసారి ముడి వేసిన తర్వాత వేళ్ళ నుంచి దీన్ని బయటికి తీసుకోవాలి. ఇలాగ బయటికి తీసేసి టైట్గా ముడి వేసుకోవాలి. ఇలాగ మిడిల్లోకి వచ్చేలాగా టైట్గా ముడి వేసుకోవాలి. ఇప్పుడు నీడిల్ తీసుకొని కొంచెం థ్రెడ్ ఎక్కించుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా దాంట్లో మిడిల్లో నుంచి మొత్తం ఇలాగా తీసుకోవాలి. నీడిల్లోకి తీసుకొని రెండు వైపులా నీడిల్లోకి వచ్చేలాగా చూసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు అన్నీ మధ్యలో నుంచి వచ్చేయాలి నీడిలు. ఇలాగ టైట్గా ఒక ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్స్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎల్లో కలర్ థ్రెడ్ని ఇలాగా మిడిల్లో నుంచి కట్ చేసుకోవాలి. ఆ రింగ్స్ మొత్తం ఓపెన్ అయ్యేలాగా మొత్తం కట్ చేసుకోవాలి. ఇలాగ రెండు వైపులా మొత్తం కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా చేసుకొని రౌండ్గా చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు చేసుకొని ఎక్స్ట్రా ఉన్నాయి రౌండ్గా వచ్చేలాగా పైన ఉన్న పీసులు మొత్తం కట్ చేసుకోవాలి. ఇలాగ ఎక్స్ట్రా ఉన్న పీసులు మొత్తం కట్ చేసుకొని రౌండ్గా వచ్చేలాగా చూసుకోవాలి. ఇక్కడ నేను ఎల్లో కలర్ థ్రెడ్ కొంచెం తక్కువగా తీసుకున్నాను కాబట్టి చిన్న బంతి పువ్వులాగా కనిపిస్తుంది. ఇంకా కొంచెం ఎక్కువగా చుట్టుకుంటే ముద్ద బంతి పువ్వులాగా బాగా కనిపిస్తుంది.
చూస్తున్నారు కదా, ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్స్ మొత్తం ఇలాగే కట్ చేసుకోవాలి. ఈ బంతి పువ్వు మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.